హాయ్ అండి, ఇదైతే చాలా రోజుల క్రిందటి వీడియో అండి. అమావాస్య అయిన ఆరు నెలల తర్వాత పూజ చేసినట్టు ఉందనమాట. అయితే ఇన్ని రోజులు నాకు కుదరలేదండి, అందువలన ఈరోజు అయితే పెడుతున్నాను. ఏమీ అనుకోకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, తప్పకుండా నచ్చుతుందనమాట. మీకు నచ్చింది అనిపిస్తే లైక్ అయితే చేయండి, వీడియో అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇదైతే వినాయక చవితి అయిన మూడో రోజు వీడియో అండి, మూడో రోజు అనమాట. ఆ రోజైతే అమ్మ వాళ్ళు పూజలో కూర్చున్నారండి. పూజ దగ్గర ఇంకా హోమం పూజ అంతా అమ్మ వాళ్ళే చేశారనమాట. ఈరోజు ఇక్కడ ప్రసాదాలు ఇంకా పువ్వులు పళ్ళు అన్నీ సిద్ధం చేసుకొని అయితే వినాయక మండపం దగ్గరికి అయితే తీసుకెళ్తున్నామండి. ఒక్కొక్కరిగా అయితే ఒక్కొక్కటి పట్టుకొని వెళ్తున్నాం. అమ్మ అయితే ముందు పూజ సామాన్లు అన్నీ పట్టుకొని అయితే వెళ్ళిపోయిందండి. ఇక్కడైతే హల్వా ప్రసాదం ఇంకా ఐదు రకాల ప్రసాదాలు అయితే చేశారండి. హల్వా ప్రసాదం అయితే వీధిలో పంచుతారనమాట. మా మూడు వీధులు కూడా ఈ ప్రసాదం అయితే పంచాలి. ఇంకా ఆ రోజు పూజ దగ్గర ఎవరైతే పూజలో కూర్చుంటారో వాళ్ళే అన్నీ తెచ్చుకుంటారండి. పూజలోకి కావాల్సినవన్నీ ప్రసాదాలు పువ్వులు అన్నీ వాళ్ళే పెట్టుకొని ఇంకా పూజలు అయితే చేయించుకుంటారనమాట. ఇక్కడైతే పంతులు గారు కూడా వచ్చారండి. పంతులు గారు అయితే ఇంకా కమిటీ తరపున అయితే వస్తారండి. కమిటీలో ఉన్న వాళ్ళైతే ఒక్కొక్కరిగా ఒక్కొక్క రోజు పూజలు అయితే చేయించుకుంటారు. ఇదేనండి మా వీధిలో వినాయకుడు అనమాట. మా బొజ్జ గణపయ్య ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. బొజ్జ గణపయ్య అంటే మా పంతులు గారు అనుకోవద్దు, మా వినాయకుడు అనమాట. ఎందుకంటే మా పూజలో అయితే కూర్చున్నామండి అందరం కూడా. అందరూ వచ్చారండి వీధిలో, చూడండి ఎంతమంది వచ్చారు కదా. ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నారు. పూజ చేస్తుంటే ఇంకా అమ్మ నాన్న పూజలో కూర్చున్నారు, మిగతా వాళ్ళమందరం పక్కనైతే కూర్చున్నామండి. ఇక్కడైతే మేము ఇంకా లేడీస్ ఒక దగ్గర ఉన్నారంటే చాలు కదా, ఇంకా బొట్లు అన్నీ పెట్టుకుంటారు. ఇక్కడ గంధం రాసుకొని ఇంకా కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటున్నాం అనమాట. వచ్చిన వాళ్ళందరికి కూడా పెట్టామండి. పద్మ అయితే నాకు పెట్టింది, నేను పద్మకు పెట్టాను అనమాట. బొట్లన్నీ పెట్టుకున్నాకైతే మేము కూడా మళ్ళీ పూజలో అయితే కూర్చున్నామండి. ఇక్కడైతే దంపతులు అయితే పూజ చేస్తారనమాట. అమ్మ నాన్న ఇక్కడ పూజ అయితే చేస్తున్నారు. పంతులు గారు అయితే మంత్రాలు అయితే చదువుతున్నారండి. మా పంతులు గారు అయితే లేట్గా వచ్చినా సరే పూజ అయితే చాలా టైం అయితే చేస్తారండి. రెండు నుంచి మూడు గంటల వరకు అయితే పూజ అయితే చేస్తారనమాట. ఇక్కడైతే ఇంకా అందరం కూడా చూడండి కలిసి పూజ అన్నీ చేస్తున్నాం అనమాట. మా ఈ పొట్టోడు చెయ్యి భుజం మీద చెయ్యేసానని బరువైపోయింది అనేసి నవ్వుతున్నాడండి. పంతులు గారు ఏమొచ్చి మంత్రాలు ఆపరనమాట. చాలా టైం అయితే పట్టింది, అందుకనే ఇక్కడైతే చాలాసేపు అయితే నవ్వుతున్నాము. నేను చెయ్యేస్తుంటే వాడికి నొప్పేస్తుంది అనేసి అని చెప్పేసి వాడు ప్యాంటు చూడండి ఎలా వేసుకున్నాడో. పూజ మొత్తం చాలా సరదాగా అయితే నవ్వుకుంటూ పూజ అయితే చేసామండి. ఇక్కడైతే పంతులు గారు కూడా మాతో కలిసిపోయి పూజ అయితే నవ్వుకుంటూ పూజ అయితే చాలా బాగా అయితే చేశారండి. చాలా టైం కూడా చేశారనమాట. ఇంచుమించు మూడు గంటలు పూజ అయితే చేసుంటారండి, అంత టైం చేశారనమాట. వినాయక చవితి వస్తే ఆ సందడే వేరు కదండి. ఈ తొమ్మిది రోజులైతే మేము వినాయకుడి దగ్గరే ఉంటామన్నమాట. అక్కడే ఆటలు గేమ్స్ ఆడిపిస్తారు. నెక్స్ట్ పూజలు, రెండు పూట్ల పూజలు, చాలా సరదాగా అయితే ఉంటుందండి. ఇంకా ఇక్కడైతే పూజ దగ్గర రోజుకొక ఫ్యామిలీ అయితే కూర్చుంటారు. దంపతులు అదే ఎవరైనా ఫ్యామిలీ రోజుకొకరు కూర్చుంటారనమాట.
అక్కడ పూజలన్నీ చేస్తారు కదండి, హోమం అన్నీ చేస్తారు కాబట్టి ఇక్కడైతే అందరూ కమిటీలో ఉన్న వాళ్ళందరూ అయితే కూర్చుంటారు. అంటే ఎవరైనా కూర్చోవచ్చు, వీధిలో వాళ్ళు పూజలో puja జరిపించుకోవచ్చు అనమాట. ఇక్కడైతే వాటర్ అయితే జల్లమన్నారండి. జల్లమన్నారని చెప్పి బంతి పువ్వుతో తీసి చాలా ఎక్కువైతే వేసిందనమాట. అందుకని చెప్పి అయితే మేము నవ్వుతున్నామండి. చెప్పాను కదా పూజలో అయితే చాలాసేపు అయితే నవ్వులే అనమాట. అందరూ నవ్వుకుంటూ puja అయితే జరిగిందండి. చాలా కామెడీ. ఇక్కడైతే చూడండి, ఇటు గోలు తినేస్తున్నాడు పొట్టోడైతే. గోలు అనేవి ఉండవండి, పూర్తిగా వేలే ఉంటాయన్నమాట. అంతలా అయితే నవలేస్తాడు గోలు. కాకపోతే మేము ఎవరూ ఇక్కడ చూడలేదు. ఇగోండి మా పంతులు గారు అయితే చూడండి, ఇతనిదైతే వయసు అయితే చిన్నది, కాకపోతే ఆయన అంతగా పెరిగిపోయారు అనమాట. నాకంటే చిన్నవాడండి. మేమందరం సరదాగా తమ్ముడు తమ్ముడు అంటామన్నమాట. ఇగోండి ఇక్కడైతే ఇంక మా వినాయకుడు చూడండి. ఇక్కడ ఒక వినాయకుడు అయితే కనిపిస్తుంది కదండి, చైర్ మీద కూర్చోబెట్టి. ఇదైతే స్కూల్లో సార్ అయితే చేశారంట. ఆ రోజు స్కూల్లో పూజించి ఇంకా తెచ్చి అయితే ఇక్కడ పెట్టారండి. ఈ వినాయకుడులన్నీ మా వీధిలో ఉన్న ప్రతి ఇంట్లో వినాయక చవితి రోజు వినాయకుడికి తెచ్చి పూజిస్తారు కదండి. ఆ వినాయకుడులన్నీ తెచ్చి ఇంకెక్కడైతే పెట్టేశారండి. ప్రతి సంవత్సరం కూడా మేము అలాగే పెట్టేస్తామన్నమాట. పెట్టేసి ఇక్కడైతే ఒక వినాయకుడి గురించి చూసి అయితే నవ్వుతున్నామండి. అది ఇదేనమాట, అసలు ఇది వినాయకుడి రూపమే లేదని చెప్పి అయితే నవ్వుతున్నాము. ఇక్కడ పిల్లలు చేసిన వినాయకుడిని కూడా తెచ్చి పెట్టారండి. పిల్లలు ఎవరెవరు ఏ రూపంలో చేశారో తెలియదు అనమాట. కొన్ని బాగున్నాయి. ఈ వినాయకుడు అయితే అది నాకు ఇప్పుడు వీడియో చూస్తున్నప్పుడు కూడా చాలా నవ్వు అయితే వచ్చిందండి. ఆ వినాయకుడు అయితే అలా ఉందన్నమాట. ఆ వినాయకుడు అయితే అసలు వినాయకుడి రూపమే లేదండి. ఎవరు పెట్టారో ఇన్ని రోజులు ఎవరు చూసారో లేదో నేనైతే చూడలేదు, ఫస్ట్ టైం చూసాను అనమాట. అందుకని చెప్పి అయితే నాకైతే చాలా నవ్వు అయితే వచ్చిందండి ఆ వినాయకుడికి చూసి. ఇగోండి ఇక్కడైతే ఇంకా అందరం అక్షింతలు వేసుకుంటూ puja అయితే చేస్తున్నాం అనమాట. మా పొట్టోడు చూడండి కూర్చోలేక లేచిపోయాడు అనమాట. ఆడికి కాళ్ళు నొప్పులు వస్తాయంట. వీడు చిన్నప్పుడైతే పొట్టిగా ఉండేవాడండి. అప్పుడు పొట్టి పొట్టి అని మాకైతే అలవాటు అయిపోయింది, పొట్టోడు పొట్టోడు అన్నో. అలాగని చెప్పి అయితే పొట్టోడు అని అనేస్తున్నానండి. వీడి పేరైతే లోహిత్ అనమాట. ఇంకా ఇక్కడ మా పంతులు గారు అయితే చూసారా, ఫోన్లోనే మంత్రాలు చూసుకుంటూ చదువుతున్నారండి. అదే నేనంటే తిరిగి నాకు చెప్తున్నారనమాట. అంటే ఇన్నాళ్ళు బుక్ పట్టుకొని చదివారండి. చ ఇప్పుడైతే బుక్లు అవి ఏం లేవన్నమాట, మొత్తం మొబైలేనండి. అంతా కంప్యూటర్ కాలం అయిపోయింది కదా. దీనికి మీరేమంటారో కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే పంతులు గారికి ఫోన్లో చూసి మంత్రాలు చదువుతున్నారని అన్నానని చెప్పి అయితే నాకు ప్రసాదం ఇవ్వద్దనే చెప్తున్నారండి. దానికోసమే నవ్వుతున్నాను అనమాట. ఇక్కడైతే అమ్మ సీరియస్గా తల ఊపేస్తుందండి, ఎందుకంటే తనకి ఏం అర్థమైందో ఏమో, ప్రసాదం ఇవ్వకంటే ఆ అని అనేస్తుంది అనమాట. ఇక్కడైతే ఇంకా నిల్చోమన్నారండి. ఎంత బే నిల్చోమన్నారా అనేసి ఒక్కొక్కరిని చూసి అయితే నిల్చున్నామన్నమాట. కాలు అయితే పట్టేస్తున్నాయండి. ఈ రోజుల్లో ఎవరు కూడా అంత ఎక్కువసేపు కింద అయితే కూర్చోలేకపోతున్నారు కదా. ఇంకెక్కడైతే కొబ్బరికాయ కొట్టి ఇంకా ప్రసాదాలు అయితే పెడతారండి. అందుకే నిల్చోమని చెప్పారనమాట. అమ్మ అయితే ఇగోండి అగరబత్తులు అయితే ముట్టించి అక్కడైతే పెడుతుంది. ఎన్ని అగరబత్తులు ముట్టించింది చూడండి. ఒక అరటిపండుకైతే దూపుతుంది అనమాట. అదే చెప్పామండి. తర్వాత అయితే ఇంకా కొబ్బరికాయ అయితే కొడతారు. ఇప్పుడు కొబ్బరికాయ కొడుకుతో కొట్టించింది అనమాట.
పూజలో అన్నీ తెస్తారు కదండి, ఒక్కొక్కటి ఎప్పుడు ఏది చేయాలో అలాగే చేయిస్తారండి. ఎక్కువ టైం అయినా సరే పూజకైతే బాగా చేయిస్తారనమాట. ఇంక నేను అన్నాను ఒక్క దెబ్బకు పగిలిపోవాలంటే ఆడు నీరు కూడా కిందే వంపిస్తాడండి, అంత గట్టిగా అయితే కొట్టాడనమాట. ఇంకా ఇక్కడ తెచ్చిన పళ్ళు అన్నీ ప్ర దేవుడి దగ్గర అయితే వడ్డించమని చెప్పారు. ఇక్కడ పళ్ళు అన్నీ అయితే అమ్మ అయితే వడ్డిస్తుందండి. ఎక్కడ పెట్టాలని అడిగేసి అయితే ఇంకా వినాయకుడి పాదాల దగ్గర అయితే ఫ్రూట్స్ అన్నీ పెడుతున్నాము. ఇంకా అరటిపళ్ళు పేడ అయితే వినాయకుడి తొండంలో అయితే పెట్టామండి. నాకు అయితే భలే అనిపించింది అనమాట. ఒకదాని తర్వాత ఒకటి అలా చేయిస్తున్నారు కదా, అలాగా చేసామన్నమాట. ఇక్కడైతే ఇంకా ప్రసాదాలు అన్నీ పద్మ అయితే వడ్డిస్తుంది అనమాట. ప్రసాదాలు ఎన్ని రకాలు చేసాము కదా, అన్ని రకాల ప్రసాదాలు అయితే అన్నీ అమ్మే చేసిందండి, మేము ఎవరం చేయలేదు. మీకు మేము రెడీ అయ్యి వెళ్ళి పిల్లలకి స్కూల్కి పంపించి రెడీ అయ్యి వెళ్తేప్పటికి అమ్మ అన్నీ రెడీ చేసింది అనమాట. ఇక్కడ పరమాన్నం, పులిహోర, ప్రసాదం అంటే మ్యాక్సిమం అవే చేస్తాం కదండి. పప్పు ఉండ్రాలు అయితే ఆ రోజే చేసాము, వినాయక చవితి రోజే చేసి ఇచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ ప చక్కెర పొంగలి, పులిహోర, పాయసం, పాయసం కాదు హల్వా, ఇంకా వడపప్పు, ప బెల్లం ఇవన్నీ చేసి అయితే పెట్టామండి. మొత్తం ఐదు రకాల ప్రసాదాలు అయితే ఇక్కడ వడ్డించామన్నమాట. హల్వా అయితే అమ్మ చేయలేదండి, అక్కడ చేయించిందండి, క్యాటరింగ్లో చేయించిందనమాట. అయితే అక్కడ ఎక్కువ చేయాలండి హల్వా, మాకు మూడు వీధిలో మొత్తం ప్రతి ఇంటికి కూడా ప్రసాదం అయితే అందాలి. అలాగని చెప్పి అయితే ఆ హల్వా అయితే ఎక్కువ చేయించామండి. రెండు హాట్ బాక్సులు మొత్తం పెద్దగా చేయించాము. ఇంకా ప్రసాదం వడ్డించి చూడండి అరటిపళ్ళు పేడ అయితే తొండంలో పెట్టానని చెప్పాను కదా, బాగుంది కదండి. ప్రసాదాలు పెట్టిన తర్వాత ఇంకా పంచామృతం, పాలు, ఇంకా వాటర్ అన్నీ తీసుకొచ్చాం కదండి. అన్నీ మొత్తం అన్ని వినాయకుల మీద జల్లమని అయితే చెప్పారండి, అందుకనేసి మొత్తం జల్లుతుంది. ఇంకా లడ్డు అయితే ఇంత చిన్నది పెట్టామని అనుకోకండి, ఎందుకంటే లడ్డు ముందే తెచ్చామనుకోండి అప్పటికైతే కొంచెం స్మెల్ అయిపోద్ది కదా, అందుకని చెప్పి. ఇక్కడైతే వినాయకుడు అమ్మ వాళ్ళదండి, నీళ్ళమైతే నా వినాయకుడి మీద వేయు, నా వినాయకుడి మీద వేయండి అని చెప్తుంది అనమాట. అందుకని చెప్పి అయితే ఇక్కడైతే వేసా, ప్రత్యేకించి అలాగ ఒకే వినాయకుడి మీద అయితే వేసానమాట. అదొక హ్యాపీనెస్ అండి, సరదా, నా వినాయకుడి మీద వేయక్క, నా వినాయకుడి మీద వేయక్క అంటే అలా వేసానండి. ఇంకైతే ఇక్కడ హోమము రెడీ చేస్తున్నారండి, అందుకే ప్లేసులు మారిపోయారనమాట. అమ్మ అమ్మ నాన్న ఇటు వస్తారు, వీళ్ళిద్దరు అటు వెళ్ళిపోయారనమాట. ఇక్కడైతే హోమం పుల్లలు, నెయ్యి అన్నీ రెడీ చేసి ఒక దగ్గర అయితే పెట్టారండి. హోమం అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు నుండి ఇంకా అసలు కథ ఉంటుందండి. ఇప్పటికి ఇంకా సగం పూజ అయిందనమాట, ఇంకా చాలా టైం అయితే పూజ అయితే ఉంది, చాలాసేపు అయితే అవుద్దండి. ఇక్కడైతే చేతులు ఇలా తిప్పమన్నారు కదా, ఒకరు వెనక్కి ఒకరు ముందుకు తిప్పుతుంటే దానికోసం అయితే నవ్వుతున్నామండి. చాలా టైం అయితే నవ్వామన్నమాట. హోమం అయితే బాగా చేస్తారండి, మంత్రాలు కూడా మనతో చెప్పిస్తారనమాట. నవగ్రహాలకి పూజ అయితే చేస్తారు, చాలా బాగా చేస్తారండి.
హోమం మనం ఇంట్లో చేసుకోవాలనుకోండి, ఇంకా చాలా పెద్ద హడావిడి చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ప్రత్యేకించి చేయాలంటే చేయలేం కదా. ఇలా చేయించుకున్నాం అనుకోండి, సంవత్సరంకి ఒకసారైనా గుడిలో అయినా, ఇలాగా వినాయక మండపం దగ్గర అయినా, దుర్గా పూజలో అయినా చేస్తే ఇలాగా బాగుంటుందన్నమాట. మంచి పూజ కూడా అవుతుంది, మనం ఎక్కువ ఇబ్బంది ఆ హడావిడి పడవసరం లేదనమాట. ఇక్కడ చీకట్లో అయితే మా పొట్టోడు అస్సలు కనిపించలేదండి, వాడి షర్టే కనిపిస్తుంది అనమాట. మేము అప్పుడైతే నాకు తెలియలేదు, కానీ తర్వాత వీడియో చూసి ఎడిటింగ్ చేసినప్పుడు అయితే నవ్వుకున్నానండి వీడికి చూసి అయితే. ఇంకా అందులో చూడండి కామెడీగా ఆడుకొని నవ్వుకుంటున్నాడు అనమాట. చిన్నపిల్లలు కదా, అదొక హ్యాపీనెస్ అనమాట. వాళ్ళకి పూజ చేయాలి, సీరియస్గా ఉండాలని ఏం తెలియదు. ఇంకా ఇంకా హోమం అయితే అయిపోయిందండి. అందరం నిల్చొని ఇంకా పూర్ణాహుతి అయితే సమర్పించేస్తున్నాం అనమాట. పూర్ణాహుతి అయితే ఇంకా అన్నీ ఉంటాయండి ఇందులో, అన్నీ లాస్ట్లో అయితే వేస్తారండి. ఈ పూర్ణాహుతి సమర్పించేటప్పుడు కూడా చూడండి మంత్రాలు అయితే చెప్తున్నారు కదా, అవి మనతో కూడా చెప్పిస్తున్నారండి. అందువలన ఎక్కువ టైం పడుతుందన్నమాట. ఇంకా పూర్ణాహుతి వేస్తే హారతి అయితే ఇచ్చేయడమే. పూర్ణాహుతి అయితే సమర్పించేస్తున్నామండి. ఇంకా హోమంలో పూర్ణాహుతి వేస్తే ఏంటోనండి తెలియదు, కానీ పెద్ద మంటలు వస్తాయి కదా, ఇక్కడ కూడా చూడండి అలాగే వచ్చాయి అనమాట. అంటే అన్ని రకాలు ఉంటాయి కదా, మరి దానికి ఏదో ఇదనమాట, అందుకే పెద్ద పెద్ద మంటలు వస్తాయండి పూర్ణాహుతి వేసిన వెంటనే. ఇంకా పొగ కూడా అలాగే వచ్చిందండి. ఇక్కడైతే హారతి అయితే ఇచ్చేస్తామండి. హోమం పొగ అయితే పట్టాలంటారు కదా, మంచిది అంటారండి. అందులో వేసినవన్నీ పవిత్రమైన వేస్తారు కాబట్టి ఆ పొగ అనేది పట్టిన ఇబ్బంది ఏం లేదని చెప్తారనమాట. మామూలు పొగ కంటే ఈ పొగ మంచిదని.
ఇక్కడైతే మా బొజ్జగన్న పైకి అయితే హారతి ఇచ్చాక అందరికి కూడా హారతులు అయితే ఇచ్చామండి. ఇక్కడ ఉన్న అన్ని వినాయకులు కూడా ఇవ్వను అనేసి అంటున్నారనమాట. చూడండి వీళ్ళు కామెడీ ఎలా ఉందో. ఆ ప్లేట్ పట్టుకున్న వాళ్ళకి తెలుస్తుందండి ఆ వేడి. ఇంకా ఇక్కడైతే హారతి ఇచ్చాక ఇంకా అందరం కూడా హారతి అయితే తీసుకున్నాం అనమాట. ఈ తొమ్మిది రోజులు కూడా హారతులు ప్రసాదాలు మంచిగా అందుకుంటారండి. ఎందుకంటే మంచిగా హడావిడిగా ఉంటుంది కదా వినాయకుడి దగ్గర. ఇంకెవరం కూడా డబ్బులు అయితే తీసుకురాలేదండి. అమ్మ అయితే ఇంకా డబ్బులు అయితే వేసి హారతి తీసుకుంటుంది. హారతి కట్నం వేస్తారు కదండి, అలాగనమాట. అన్నీ పాటిస్తుందండి, ఎందులో కూడా తక్కువ చేయనన్నట్టు అన్నీ చేస్తుంది అనమాట. ఇక్కడైతే ఇగోండి హారతిలో ఇంకా డబ్బులు వేసి ఇంకా హారతి అయితే తీసుకుందనమాట. ఇక్కడ ఇంకా అందరం కూడా ప్రదక్షిణలు చేస్తున్నామండి.
ఇక్కడైతే ప్రదక్షిణ చేస్తున్నాడు మా పొట్టోడు చూడండి, రివర్స్ అటు ఇటు ఇటు అటు తిరిగేస్తున్నాడు అనమాట. మరి తిరగలేక కూడా ఆగిపోయాడు, దానికోసమే నవ్వామండి. ఇంక ఇక్కడైతే అందరం ప్రదక్షిణలు చేసి ఇంకా అక్షింతలు వేసి అయితే దండం అయితే పెట్టుకున్నాము. ఇప్పుడైతే సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీయాలి, ఇంకా మొట్టికాయలు కూడా వేసుకోవాలండి. గుంజీలు తీయాలంటే ఒక్కొక్కరు అనమాట షాక్ అయిపోయారనమాట. ఈరోజే కాదండి, ప్రతిరోజు పూజ ఇలాగే చేస్తారనమాట. అందరికీ సాష్టాంగ నమస్కారం అయితే చేయమని చెప్పారండి. ఎవరికి కూడా వదలలేదు, కూర్చోలేని వాళ్ళకి కూడా అనమాట. ఇంక ఇక్కడైతే ఇగోండి ఇప్పుడైతే గుంజీలు టాస్క్ అనమాట. గుంజీలు ఎలా తీయాలా అని ఆలోచిస్తున్నారండి ఒక్కొక్కరు. ఇక్కడ పద్మకైతే అందరూ వెక్కిరించామండి, నువ్వు గుంజీలు తీయలేవనే, అదే బాగా తీసిందనమాట.
పదకొండేసి గుంజీలు అయితే తీయమన్నారండి. అమ్మ అయితే సగం గుంజీలే తీస్తుంది చూడండి, కింద కూర్చోదు. ఇంకా నాకైతే ఇరవై ఒక్క గుంజీ అయితే తీయమన్నారండి. నేను ఎక్కువ నవ్వానని చెప్పి. అదేంటోనండి నవ్వు వస్తే ఆపుకోలేను అనమాట. గుర్తొచ్చిన సార్ అంతా నవ్వాలి, నవ్వు వచ్చేస్తుంటుంది ఎంత కంట్రోల్ చేసుకున్నా సరే. అందుకని చెప్పి అయితే ఇంక నాకు ఇరవై ఒక్క గుంజీలు అయితే తీయమన్నారండి. కాలు అయితే పట్టేసాయి అనమాట. రోజు చేసామనుకోండి ఆ పని మనకు తేలిగ్గా ఉంటుంది అనమాట. ఎప్పుడో ఒకసారి చేస్తే ఇలాగే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే కొన్ని మొట్టికాయలు అయితే పెట్టుకోమన్నారు. ఏవైనా తెలిసి తెలియక తప్పులు చేసుంటే నో ఏవైనా మాట్లాడుంటే క్షమించమని చెప్పి అయితే ఇంకా ఇక్కడ గుంజీలు తీసి మొట్టికాయలు అయితే పెట్టుకోమని చెప్పారండి. puja అయితే లాస్ట్ అయిపోయిందండి. ప్లేట్ కూడా ఖాళీ అయిపోయిందనమాట. పువ్వులు, పత్తిర్లు, అక్షింతలు అన్నీ నన్ను. ఇంకెక్కడైతే ఇంకా పంతులు గారి చే దండం పెట్టేసి పంతులు గారి చేత బొట్లు పెట్టించుకొని ఇంకా అయిపోయిందనమాట. ఇక్కడైతే చూడండి వినాయకుడికి బొట్టు పెడుతున్నారు. ఈ వినాయకుడు అయితే నాకు భలే నచ్చిందండి. ఇక్కడైతే హోమం బొట్లు ఉంటాయి కదా, హోమం బొట్టు, హోమము కాల్చిన దాంట్లో బొట్టు అయితే పెడతారండి. ఇక్కడ ఇంకా గుంజీల కోసమే నవ్వుకుంటున్నారేమో వీళ్ళు. నేనైతే ఇంకా సరిగ్గా గుర్తులేదు, మర్చిపోయానండి. అందరం కూడా ఒకరి తర్వాత ఒకరైతే ఈ బొట్టు అయితే పెట్టుకుంటున్నామండి. మా నీళ్ళమేమో చిన్నది చిన్నది అని అంటుందన్నమాట. మస్తేనండి, కాకపోతే అది మంచిది కదా బొట్టు పెట్టుకోవాలి, అందుకని బొట్టు అయితే అందరికీ పెడుతున్నారనమాట. వీడికి చూడండి జుత్తు మీదకి ఎత్తురా బొట్టు పెడతాను అంటున్నారనమాట. అలాగుందండి పరిస్థితి. ఇది ఒక కామెడీ పీస్ అండి మాకైతే. ఇకండి ఒక్కొక్కరు చిన్న బొట్టు పెట్టమంటున్నారు, ఎందుకంటే ముందు రోజు పెద్ద పెద్ద బొట్లు అయితే పెట్టేశారండి ముందు రోజు జరిగిన పూజలో. అందుకనేసి అందరం కూడా నవ్వుకొని ఇంకా చిన్న చిన్న బొట్లు అయితే పెట్టండి పెట్టండి అని అనేసి చెప్పుకొని ఇంకా అందరం కూడా బొట్లు పెట్టుకుంటున్నామండి. ఎంతమంది వచ్చినా సరే ఓపిక మీద పెడతారండి. మీరు మీలో మీరు పెట్టుకోండి అనేసి ఇచ్చారనమాట. ఇంకా అందరికీ కొన్ని పంచామృతం అయితే తీర్థం అనమాట. తీర్థం అయితే ఇస్తున్నారండి. తీర్థం కూడా తీసుకున్నాక ప్రసాదాలు తీర్థాలు అన్నీ అయ్యాకైతే ఇంకా puja అయితే అయిపోయినట్టే. అక్కడ మేము వడ్డించాం కదండి, ఆ వడ్డించిన ప్రసాదం కొంచెం కొంచెం తీసుకొని ఇంకా ప్లేట్లో వేయమన్నారండి. ప్రసాదాల్లో కలపమన్నారు ఆకు మీద వడ్డించింది. ఇదేమొచ్చి ప్రసాదం తీసి తీయని అని చెప్తేనేమో తీసేమో ఇది నోట్లో వేసుకుందనమాట. ఇక్కడ దానికోసం కూడా నవ్వుతున్నాం అనమాట. ఇంక ఇక్కడ పెట్టిన ప్రసాదాలేమో కొంచెం కొంచెం అందరం కూడా తీసుకొని అయితే తిన్నామండి. ఇక్కడ పెట్టినవి ఇక్కడ ఉన్న వాళ్ళకి వరకు అనమాట. ఇంకా ఎక్కువ ప్రసాదం హల్వా ప్రసాదం మూడు వీధులు పంచుతారనమాట. ఇక్కడ పెట్టినవైతే అందరికి కూడా పంచేసి ప్రసాదాలు పంచామండి. పంచిన తర్వాత ఇంకా వీధిలోకి పంతులు గారికి కూడా కవర్తో అయితే పూ ప్రసాదం అయితే ఇచ్చామండి. తీసుకెళ్ళమని చెప్పి అయితే ఇచ్చామన్నమాట. ఇదైతే మేము ఫోటో అయితే దిగామండి. ఆ ఫోటో అనమాట ఇది.
ఇగోండి ఇదైతే నైట్ puja అండి. మళ్ళీ నైట్కి కూడా అమ్మాలే పూజలో అయితే కూర్చున్నారు కదా. నైట్ అయితే puja చేసేటప్పుడుదండి పంతులు గారు అయితే రాలేదు, వాళ్ళ నాన్నగారు అయితే వచ్చారండి. puja మొత్తం అయిపోయింది అనమాట. నైట్ అంత puja ఏమీ ఉండదండి, మామూలుగా puja ఉంటుంది అనమాట. హోమం ఇదేమి ఉండదనమాట. ఇక్కడైతే వాళ్ళ నాన్నగారు అయితే వచ్చారండి. puja అయితే తేలిపోయింది, అంత ఎక్కువ టైం ఏం పట్టదు కూడాను నైట్ టైము. ఇంకా వాళ్ళ నాన్నగారు కూడా కొంచెమే చేస్తారండి, ఇతనిలాగా ఎక్కువసేపు అయితే చేయి చేయరనమాట. ఇక్కడ అందరం అయితే నైట్ టైంకి నైట్ టైం puja దగ్గరికి అయితే వైట్ శారీస్ కట్టుకుందామని అనుకున్నామండి. అందుకనే వైట్ కట్టుకున్నాం అనమాట. వైట్ కేరళ కాటన్ ఉంటుంది కదండి, ఆ చీరలు అయితే కట్టుకున్నామండి. ఇంకొంతమంది కూడా కట్టుకున్నారు, కింద ఉన్నారండి, స్టేజ్ మీదకి అయితే రాలేదు. ఇక్కడైతే ఇగోండి స్వయం పాకం అయితే ఇస్తున్నారనమాట. బత్తం అంటారు కదండి, బత్తం ఇస్తున్నారండి. పంతులు గారికి ఇంకా మార్నింగ్ అయితే ఇవ్వలేదనమాట. ఇక్కడైతే పంతులు గారు చూడండి పిలిచి మరీ కాలు మొక్కించుకుంటున్నారనమాట.
puja అయితే అయిపోయిందండి. నైట్ puja దగ్గరికి ప్రసాదం అయితే శనగలు, కాబూలీ శనగలు, కొబ్బరి అయితే ఫ్రై చేశారండి. ఆ ప్రసాదమే పంచామన్నమాట. ఇంకా నా వీడియో చివరి వరకు చూసినందుకైతే thank you so much అండి. వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చింది అనిపిస్తే లైక్ అయితే చేయండి.
అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.